ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. మంచి మంచి రోజు కూడా ఈరోజు. ఎందుకంటే చరిత్రలో ఎప్పుడే కానీ ఎస్ఆర్ వన్కి వచ్చి నీళ్ళ జలహారతి ఇచ్చినటువంటి చరిత్ర ఎప్పుడు లేదు. ఇప్పుడే మన కలెక్టర్ గారు దీనికి శ్రద్ధ చూపించి మేము అడిగిన తక్షణమే మేము కూడా వస్తామని చెప్పి ఈరోజు మొట్టమొదటి ఈ చరిత్రలో ఫస్ట్ టైం వచ్చినటువంటి కలెక్టర్ అంటే మన సారు వచ్చి ఫస్ట్ ఈరోజు చేయడము చాలా అదృష్టం భావిస్తాం. దానికి సంబంధంగా నేను మైదుకూరులో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినందుకు ఫస్ట్ టైం నీళ్లు తొందరలో మనకు వర్షాలు పడకుండా ప్రజలు ఎంతో తాగునీటి సమస్య ఉన్నా కూడా పైన దేవుని దయ వల్ల వర్షాలు పడి ఈరోజు మనకు నీళ్లు సస్యశ్యామలు వస్తాయంటే దీని వెనకాల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము చేసినటువంటి శ్రమ. ఎందుకంటే ఇది మేము చెప్పుకోవాలి, మీకు ప్రజలకు తెలియాల. ఆ రోజు ఎన్నో సంవత్సరాల నుంచి నీళ్లు వచ్చేటప్పుడు దీనికి నీళ్లు ఎప్పుడు చూసినా వెయ్యి పదహైదు వందల కన్నా ఎక్కువ వచ్చినట్టు కాదు. ఎందుకు మనకు డిజైన్ ఏ రకం చేశారు, ఎందుకు ఇంత తక్కువ వస్తున్నాయి అని చెప్పి ఆ రోజు మేము అధికారులతో విశదీకరించేటప్పుడు ఇది డిజైన్ చేసిందే ఐదు వేల క్యూసెక్స్ నీళ్లు డిజైన్ చేశాం. ఆ ఐదు వేల క్యూసెక్స్ నీళ్ళతో ఇక్కడికి ఒక మినిమం నాలుగు వేల క్యూసెక్స్ వస్తే ఈ వర్షా టైంలో మనకు నీళ్లు స్టాక్ నీళ్ళు కాదు, ఈ వరదలు వచ్చినటువంటి వాటర్నే మనం స్టోరేజ్ చేసుకోవాలి అనేది డిజైన్ ఉండేది. ఈ నలభై ఐదు యాభై అరవై రోజుల లోపలనే ఈ వర్షాలు పడేటప్పుడే మనం డ్యామ్ నింపుకోవాలి. అటువంటి పరిస్థితిలో ఐదు వేల క్యూసెక్స్ వదిలితే వస్తాయని చెప్పి డిజైన్ చేసినారు. అయినా కూడా మనకి ఎన్ని వస్తాయి, ఓన్లీ పది పదిహేను వందలు వస్తాయి. దీని వెనకాల సెర్చ్ చేసిన తర్వాత జీరో నుంచి ఎయిటీన్ కిలోమీటర్లు అక్కడ లైనింగ్ లేదు, ఉత్త కెనాల్ ఉన్నది, ఎంఏమెంట్ ఉన్నది. అక్కడికైనా నీళ్ళు ఎక్కువ వదిలితే బ్రీచ్ అయిపోతుందని చెప్పి భయపడి అధికారులు ఓన్లీ మూడు వేలు వదిలేవాళ్ళు. అక్కడ అక్కడ మూడు వేలు వదిలితే ఆళ్లగడ్డకు ఇక్కడంతా లీకేజ్ పోయి మనకు వచ్చేటప్పటికల్లా వెయ్యి పదిహేను కన్నా ఎక్కువ వచ్చేటి కాదు. అది పరిస్థితి. అందుకోసము డ్యామ్ ఎప్పుడు నింపలే నీళ్ళు నీళ్ళు ఎప్పుడైనా ఏడు టీఎంసీ కన్నా ఎప్పుడు నింపలే. ఎందుకంటే ఇది విషయం. ఇది ఆలోచించిన తర్వాత ఆ రోజు ఇరిగేషన్ మినిస్టర్ను ఈ సమస్య చెప్పి, సార్ మీరు కెనాలమ్మ రావాలని చెప్పి పొద్దున్నే ఏడు గంటల బ్రహ్మసాగర్లో స్టార్ట్ చేసి వెలుగోడు వరకు సాయంకాలం వరకు మీరు అందరూ తెలుసు, వెలుగోడు రోడ్డు అమ్మడి కెనాలమ్మడి పోయినాం. ఎందుకంటే కెనాలమ్మడి ఎందుకు పిలిచపోయినంటే కెనాలమ్మడి ప్రత్యక్షం చూస్తే ఆ సమస్య ఏందనేది తెలుస్తుంది అని చెప్పి ఆ రోజు సా మన మినిస్టర్ గారిని పిలిచపోయినప్పుడు చూశారు. చూసిన తర్వాత ఇమ్మీడియట్ మీకేం కావాలో అడిగితే ఆ జీరో నుంచి ఎయిటీన్ కిలోమీటర్ సమస్య ఉందని చెప్తే అప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకు నాకు చాలా ఆనందం అనిపించింది. నేను ఈ ఫోన్ చేసిన ఎన్ని నీళ్ళు వదులుతున్నారని అడిగితే సార్ ఐదు వేల రెండు వందల ఐదు వేల రెండు వందల క్యూసెక్స్ నీళ్ళు వదిలేమని చెప్పారు. నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు లేదు, ఎప్పుడు చరిత్రలో ఎప్పుడైనా వదలలే.
ఫస్ట్ టైం ఐదు వేల నీళ్ళు క్యూసెక్ నీళ్లు వదిలినారు. ఆ నీళ్లు వదిలిన దానివల్ల ఈరోజు మన బార్డర్కి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు మూడు వేల ఐదు వందలు వస్తాయి ఖచ్చితంగా. అది వచ్చేదానివల్ల ఖచ్చితంగా మనకు కావాల్సిన నీరు ఇరవై ఒక్క టీమ్స్ నీళ్లు మినిమం యాభై రోజులు అరవై రోజుల లోపల నింపు నింపుకోగలుగుతాం. అది నింపిన తర్వాత చెరువులకు నీళ్లు నింపుతాం అన్నాక ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు. దానికోసం ప్రణాళిక చేసిన తర్వాత ఈరోజు వచ్చాం. ఇది అదే రకంగా ఈ రకాల ఆరు చెరువులు ఉన్నాయి. ఈ ఆరు చెరువులు కూడా శాశ్వత జీవో ఇప్పించాం. జీవో ఇప్పించిన తర్వాత ఆ శాశ్వత నీళ్లు కూడా ఈరోజు సార్ వదులుతారు. ఇంకా మనం మైదుకూరు సమస్యలు ఓకే మన మైదుకూరు సమస్యలు చాలా ఉన్నాయి. సార్ దృష్టికి తీసుకుపోయినా అన్ని ఇప్పుడు ఎండి ఆఫీసులో కూర్చుని ఒక అర్ధగంట కూర్చున్న తర్వాత ఆ సమస్యలని పరిష్కరిస్తారు. ఎందుకంటే అధికారులు ఆఫీసులో కూర్చుంటే చేసేది కాదు. ఇటువంటి మన కలెక్టర్ గారు ఇటువంటి వాళ్ళు వస్తే ప్రత్యక్షంగా చూస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అందుకోసము మన కడప జిల్లాకు వచ్చిన తర్వాత ఇటువంటి ప్రోగ్రాము ఫస్ట్ టైం మన మైదుకూరికి వచ్చారు సార్. చాలా సంతోషకర విషయం. ఎందుకంటే మేము అడిగినాం, సార్ మాకు జలహారతి రమ్మని చెప్పిన తక్షణమే ఒక్క మాటలోనే మీరు పెట్టండి నేను వస్తానని చెప్పి అంత చెప్పినటువంటి కలెక్టర్ ఎవరు లేరు అసలు. ఇంతకుముందు మా అడిగితే మాకు ఆ పని ఉంది ఈ పని ఉందని పోస్ట్పోన్ చేసేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తే మాకు నెగ్లెక్ట్ అయ్యేది. ఇప్పుడు సారు మాకన్నా ఇంట్రెస్ట్గా మేము పదిన్నర గంట సార్ ఆడ తొమ్మిదిన్నరగా బయలుదేరు. అంటే అది పనుల మీద ఉన్నటువంటి దృష్టి. అదే రకంగా మన మల్లికార్జున సిఈ గారు ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా ఏంటి పరిస్థితి చెప్పి రివ్యూ పెట్టినా. రివ్యూ పెట్టినప్పుడు క్లియర్ కులంకుశంగా చెప్పారు, ఏంది ఎక్కడెక్కడ డ్యామేజ్ ఉంది, ఎక్కడెక్కడ ఏం పరిస్థితి అని. దాని మీద కులంకుశ చేసిన తర్వాత దానికి ఏం చేయాలని చెప్పినాం. బ్రహ్మసాగర్ ఉంది. బ్రహ్మసాగర్లో తొంభై ఆరు వేల ఎకరాలు ఇరిగేటెడ్ చేయొచ్చు కాడంలే. ఎందుకు? డిస్ట్రిబ్యూటర్స్ ఆ రోజు కాలంలో సరిగ్గా డిజైన్ చేయలే. డిజైన్ చేసింది ఒక ఎత్తు అయితే వాళ్ళు వర్క్ చేసింది ఒక రకంగా. ఆ రోజు అధికారులు నిర్లక్ష్యం వల్ల డిజైన్ ప్రకారం చేసింటే కానీ అన్ని ఆయకట్టు పంట పండేది. ఆ రోజు చేయలే. దానికి కలెక్టర్ గారు మన సి గారు ఎస్సీ గారు మేము మీటింగ్ పెట్టినప్పుడు దీనికి ఒక స్పెషల్గా సర్వే చేయాలి సార్, సర్వే చేస్తే ప్రతి ఎకరాకు అందుబాటు అని చెప్తే ఇమీడియట్గా సర్వే టీం మన డిపార్ట్మెంట్ అంతా చేయలే అని చెప్పి ప్రైవేట్ టీం తీసుకొచ్చి సర్వే చేపిస్తాను. ఆ సర్వే చేసిన దానివల్ల ఎక్కడెక్కడ నీళ్లు పోవాలా, ప్రతి ఎకరాకు సాగునీరు చేసేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మా ఆశ ఏమైంది, అభివృద్ధి కావాలా, ప్రజలు సంతోషంగా ఉండాలా. ఈరోజు ప్రజలు కూడా మా అదృష్టం కూడా మీ ఎమ్మెల్యే అయినాక ఫస్ట్ వర్షాలు పడకుండా కూడా ఇంత సకాల టైంలో కరెక్ట్ టైంలో ఈరోజు నీళ్ళు వచ్చినాయి. మన కేసీ కెనాల్ నీళ్ళు వదిలినాం. కేసీ కెనాల్ ఇంకా రాజులు అనకట్ట ఒకటి కట్టాలనే ప్రయత్నంలో మేము అందరం ఉండం. దానికి కూడా ఒక ప్రణాళిక వేస్తున్నాం.
ఎలుగోడకు ముహూర్తం పెట్టు సార్, నా బాగుంటుంది.
ఎవరైనా కూడా ఎవరైనా కూడా ఈరోజు ఈ పని చేసినాం చరిత్రలో అనుకుంటారు.
దానికి రాజులకి రాజులకు ముహూర్తం పెడితే నా బాగుంటుంది,
ఎందుకంటే పలాని కలెక్టర్ గారు పలాని వచ్చి ఇక్కడ జా ఇక్కడ ఓపెన్ చేసినా చెప్పి చరిత్ర అనుకోవాలా. అటువంటి పనులు చేసినాకి మేము అందరం ముందుకు పోతున్నాం. ప్రజలే మాకు ఆశయం, ప్రజల కోసం మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు టీఎంసీ మామూలుగా ఇరవై ఒక్క టీఎంసీ నీళ్ళు కూడా అరవై రోజుల లోపల ఖచ్చితంగా నింపుతాం.
బలంగా ఉండదు మొత్తం.
ఖచ్చితంగా ప్రజల కోసం మేము మా ప్రభుత్వం ఇప్పటికీ ప్రజల కోసం రైతుల కోసం ఉంది. ఇంకా ఏమేం కావాల్సింది, ఇంకా రాజుల ఆనకట్ట ఉంది, దానికోసం కలెక్టర్ గారు ప్లస్ సిఈ గారు మేమందరం ఫైట్ చేసి మా చంద్రబాబు ముఖ్యమంత్రి దగ్గర పోయి దానికి కావాల్సిన ఫండ్స్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేసి అన్ని ప్రజల కోసం చేసే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మెయిన్ అదే సార్, పూర్తి మెయిన్ అదే.
చేర్చే చరిత్రలో నిలిచిపోతుంది సార్ పేరు.